క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతున్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి 4వ కీర్తన 2వ వచనం చదువుదాం. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ చదవబడినటువంటి వాక్యంలో మనము చూసినట్టయితే ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు అంటూ ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మనము ఈరోజు ప్రేమించకూడని వాటిని గురించి కొన్ని నిమిషాలు అధ్యయనం చేసుకుందాం. మనము ప్రేమించకూడనటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. వ్యర్థమైనటువంటి దానిని మనము ప్రేమించకూడదు. ఏవైతే మనకు ఇష్టకరంగా ఉంటాయో, అంటే దేవుని గురించినటువంటి విషయాలు ఏవైనా సరే వాటినే మనము ప్రేమించాలి. ఈ లోకంలో అనేకమైనటువంటి వస్తువులు కానీ, మనుషులు కానీ, ఇంకా చూస్తే రకరకాలైనటువంటి ప్రతిదీ కూడా ఉంటూ ఉన్నాయి. అయితే వాటన్నిటిని ప్రేమిస్తూ ఉన్నారు, దేవుణ్ణి మాత్రం ప్రేమించకుండా మర్చిపోతూ ఉన్నారు. అయితే దేవుని ప్రేమించాలి, దేవుని గణపరచాలి, దేవుని మహిమపరచాలి, ఆయనను స్తుతించి కొనియాడాలి. అయితే చాలామంది వ్యర్థమైన వాటినే ప్రేమిస్తూ ఉంటారు, వ్యర్థమైనటువంటి వాటికే సమయాన్ని అప్పగిస్తూ ఉంటారు, వ్యర్థమైనటువంటి వాటిని గురించే ఆలోచిస్తూ ఉంటారు, వ్యర్థమైనటువంటి పనులనే చేస్తూ ఉన్నారు. కానీ వాటిని మనము ప్రేమించకూడదు అని చెప్పేసి ఇక్కడ భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎంతకాలము మీరు వ్యర్థమైన వాటిని ప్రేమించెదరు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి చాలామంది వ్యర్థమైన వాటిని ప్రేమిస్తున్నారు కాబట్టి అలాంటిగా ప్రేమించకూడదు అని చెప్పేసి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనము చూద్దాము, సిగ్గుమాలినటువంటి అవమానకరమైనటువంటి వాటిని మనము ప్రేమించకూడదు. ఎవరైతే ఇలాంటి వాటికి ప్రేమిస్తారో వారు పూర్తిగా దేవునికి వ్యతిరేకులుగా ఉంటారు, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా వారు ఉండరు. ఎందుకంటే సిగ్గుమాలినటువంటి పనులు చేస్తూ ఉంటారు, ఏదైతే చేయకూడదో అదే చేస్తూ ఉంటారు. ఇంకా చూస్తే అవమానకరమైనటువంటి వాటిని ప్రేమిస్తూ ఉంటారు. కొందరు ఉండకూడనటువంటి స్థలములలో ఉంటారు, వెళ్ళకూడనటువంటి ప్రదేశానికి వెళ్తూ ఉంటారు. ఇలాంటి పనికి మాలినటువంటి ఆలోచనలతో, ఇలాంటి పనికి మాలినటువంటి వాటితోటి ఉంటూ ఉంటారు. ఇంకా తర్వాత చూస్తే నీ ప్రాణమును మనం ప్రేమించుకోకూడదు. ధనవంతుడు ప్రాణాన్ని ప్రేమించాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని చెప్పేసి. ఎందుకంటే ప్రాణాన్ని ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ప్రాణాన్ని ప్రేమించాడు ధనవంతుడు. అయితే దేవుడు ఏమన్నాడు? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను. అప్పుడు ఆ ప్రాణం ఎలా అయింది? పోయింది. దేవుడు తీసుకున్నాడు ఆ ప్రాణాన్ని. తీసేసి ఎక్కడ ఉంచాడు? పాతాళంలోని పంపించేశాడు. ఎందుకంటే అతను లోకంలో జీవించినంత కాలం కూడా వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించాడు, వ్యర్థమైనటువంటి జీవితాన్ని గడిపాడు. ఎవరికి మంచిగా కొంచెం కూడా మేలు చేయకుండా, సహాయం చేయకుండా తన ఇష్టానుసారంగా జీవించాడు. కాబట్టి ఆ ప్రాణాన్ని పోయినప్పుడు ఆ ప్రాణము ఎక్కడ ఉందంటే పాతాళంలో ఉంది. అక్కడ యాతన అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి అతను బ్రతికినన్నాళ్ళు కూడా తనకిష్టమైన రీతిగా తనకిష్టమైనటువంటి జీవితాన్ని జీవించి దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. కాబట్టి ఈ ప్రాణాన్ని ప్రేమించకూడదు. ప్రాణాన్ని ప్రేమిస్తే ఆ ప్రాణము ఎక్కడ ఉంటుందంటే నరకానికే పాత్రులుగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ యొక్క ప్రాణానికి ఉన్నటువంటి విలువ దేవునికి ఇవ్వడం లేదు మనిషి ఈరోజు. కాబట్టి ప్రాణాన్ని ఎక్కువగా ప్రేమించకూడదు. ఇంకా చీకటిని ప్రేమిస్తారు చాలామంది. చీకటి కార్యక్రమాలే వాళ్ళకి ఇష్టమవుతూ ఉంటాయి. చీకటిలోనే జీవిస్తుంటారు, చీకటిలోనే నడుస్తూ ఉంటారు. వెలుగు వాళ్ళ మధ్యలో ఎంత మాత్రం కూడా ఉండదు. వెలుగును వారు ఇష్టపడరు. ఎందుకంటే చీకటి కార్యాలకు అలవాటు పడినటువంటి వారు వెలుగులో నివసించాలంటే నివసించలేరు. కాబట్టి చీకటిని ప్రేమించకూడదు. తర్వాతగా చూస్తే లోకంలో ఉన్నటువంటి వాటినన్నిటిని కూడా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ వాటన్నిటిని ప్రేమించకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటివి కన్నులకు అందంగాను రమ్యంగాను కనిపిస్తూ ఉంటాయి. అయితే వాటిలో మంచిది ఏదో చెడ్డది ఏదో అది గమనించి మరీ నడుచుకోవాలి. కానీ అలా కాకుండా లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఏదైతే కన్నులకు అందంగా కనిపిస్తూ ఉందో దానిని ప్రేమిస్తారు. దానిని గురించి వెంటనే ఇంకా ఏం చేస్తుంటారంటే దానిని గురించి ఆలోచన చేసి అది ఎంత ఖర్చుతో కూడినదైనా సరే కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటారు. అంతగా ప్రేమిస్తూ ఉంటారు. కానీ ప్రాణం ఇచ్చినటువంటి దేవుణ్ణి ప్రేమించడానికి సమయం తీసుకుంటారు. ప్రాణం ఇచ్చాడు దేవుడు, ఊపిరిని ఇచ్చాడు, తన స్వహస్తములతో మానవుణ్ణి తయారు చేసుకున్నాడు. కానీ ఈ విషయాన్ని ఎవరు కూడా గుర్తించుకోకుండా ఈ లోకంలో మనిషి సృష్టించినటువంటి వాటిని గురించి ఎక్కువగా ఇష్టపడుతుంటారు, ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అదే కొన్ని రోజుల క్రితము తన స్వహస్తములతోటి తయారు చేసి తన ఊపిరిని ఉంచి మనిషినిగా సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని మర్చిపోయి ఈ లోకంలో మనిషి తయారు చేసినటువంటి ప్రతి వస్తువును కూడా ఇష్టపడుతున్నారు. ఇది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదు. నిజమైనటువంటి సృష్టికర్త, నీకు ప్రాణమిచ్చి జీవమునిచ్చినటువంటి దేవుణ్ణి ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో మీరు వేటిని ప్రేమిస్తున్నారు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటిని ప్రేమిస్తూ ఉన్నట్టయితే ఇప్పుడే ఈ క్షణమందే వాటన్నిటిని విడిచిపెట్టి దేవుని ప్రేమించేటువంటి బిడ్డలుగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మీరు వ్యర్థమైన వాటిని ప్రేమించకండి అని తెలియజేస్తూ ఉన్నారు. తండ్రి, నీకు ఇష్టమైనటువంటి వాటిని ప్రేమించేటువంటి బిడ్డలుగా మమ్మల్ని అందరినీ వాడుకొనుమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.